ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి గతంలో అడిగిన ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, క్రింది వాటిలో కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేసి రాష్ట్రాలకు ఇచ్చే పన్ను ఏదని అడిగారు. కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేసి రాష్ట్రాలకు ఇచ్చే పన్ను రైలు ఛార్జీలపై విధించే పన్ను. అంటే ఆప్షన్ డి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, శాంతి భద్రతలు ఏ జాబితాకు చెందినవి అడిగారు. శాంతి భద్రతలు అనేవి రాష్ట్ర జాబితాకు చెందినవి. అంటే ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, అవశిష్ట అధికారాలు ఎవరికి ఉంటుందని అడిగారు. అవశిష్ట అధికారాలు అనేవి కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి. అంటే ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భారత అమెరికా సమైక్యలకు ఉన్న సాధారణ లక్షణం ఏదని అడిగారు. భారత్కు మరియు అమెరికా సమైక్యలకు ఉన్న సాధారణ లక్షణం రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడానికి ఒక సమాఖ్య న్యాయ వ్యవస్థ ఉండడం. అంటే ఆప్షన్ డి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ సమైక్యపూరితమని తెలియజేసేది ఏది అని అడిగారు. భారత రాజ్యాంగం సమైక్యపూరితమని తెలియజేసేవి లిఖిత దృఢ రాజ్యాంగం, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన. ఈ మూడు కూడా భారత రాజ్యాంగం సమైక్యపూరితమని తెలియజేస్తుంది. అంటే ఆప్షన్ డి అనేది సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఆదాయ పన్నుకు సంబంధించి ఆదాయ పన్ను విధింపు, వసూళ్లు, పంపిణీకి సంబంధించి క్రింది వాటిలో సరైనది అని అడిగారు. ఆదాయ పన్నుకు సంబంధించి ఆదాయ పన్ను అనేది కేంద్ర ప్రభుత్వం విధిస్తుంది, వసూలు చేస్తుంది, ఆ మొత్తాన్ని కేంద్ర రాష్ట్రాల మధ్య పంపిణీ చేస్తుంది. అంటే ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం.